అమ్మ సీనమ్మ కొండమ్మ. గోవింద దండమన్న పదివేలు దండమే రాఘవలారెడ్డి. అందమైన మీ యొక్క పాద పద్మములకు పది పదివేలు వందనాలు అన్నయ్యా.
సుఖిభవ సుమంగళమైన నిన్ను నీళ్ళు చెల్లి లేకుండా మదావి.
మహాభాగ్యం అన్నయ్యా. అన్నయ్యా గోవిందా, మా వదినవైన దొరసాని నాకు క్షేమానున్నారా అన్న రాఘవలారెడ్డి.
ఏమిటమ్మా? వదినవైన దొర సారి నాకు సేమానున్నది నా ముద్దు చెల్లులా.
గోవింద, ఏడు మంది నా మేనల్లుల్లో క్షేమానున్నారా అన్న మా ఎన్నగారు.
ఏడు మంది మేనల్లుల్లో సేమానున్నారు నా ముద్దు చెల్లులా.
గోవింద, ఆరు మంది నా కూతురులన్నా క్షేమానున్నారా అన్న రాఘవలారెడ్డి.
ఆరు మందిలో కూతురులమ్మ సేమానున్నారు నా ముద్దు చెల్లులా.
గోవింద, ఓలగుండ్ల పరి పట్టణమంతా క్షేమానున్నాదా అన్న మా ఎన్నగారు.
ఓలుగుండ పరే పట్టణమంతా సేమానున్నది నా ముద్దు చెల్లులా.
అన్నయ్యా, వదినమైన దొరసాని నాకు ఏడు మంది నా మేనల్లుళ్ళు, ఆరు మంది నా కూతుర్లు, అలాగే ఓలుగొండ్ల ప్రజలందరూ క్షేమాన ఉన్నారన్నయ్యా.
అమ్మ చెల్ల లేకుండా మదావి.
అదేమిటి అన్నయ్య గారు?
ఎల్లరూ సుఖోజీవన ఉన్నారు. మా బాబాయ్ చిన్నాగిరెడ్డి, నీ ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడళ్ళు, నీ చిన్న కూతురు చిన్నమ్మ ఎల్లరూ సుఖోజీవన ఉన్నారు.
చిన్నాగిరెడ్డి. అవును అవునన్నయ్యా, ಎಲ್ಲರೂ సుఖోక్షేమని ఉన్నారన్నయ్యా.
అలాగేనమ్మా.
నా మనసులో చిన్న సందేహం ఆలకించండి అన్నయ్యా.
అట్టి కోరిక ఏమిటమ్మా?
గోవిందా, ఏనాడు రాని మాయన్న గారు ఎలా వస్తేరన్నా అన్న రాఘవలారెడ్డి. గోవిందా, మీరు వచ్చిన పనులేమన్నా నాతో తెలపావా అన్న మాయన్న గారు.
అన్నయ్యా, ఎన్నడూ ఏ కాలం లేక ఈ పాలగుడ్ల పరిపత్నానికి వచ్చిన కార్యార్థం ఏమిటన్నయ్యా?
అమ్మ చెల్లె, అలాగని తెలిపదనమ్మా.
తెలపండి అన్నయ్యా.
అమ్మ బడవో నా ముద్దు చెల్లులా చెల్లెల కొండమ్మా,
కొండమ్మ నీవు
ఏడు మంది కొడుకుల సంపాద నాకు కలగానమ్మా.
గోవింద, ఏడు మంది కొడుకుల సంపద నాకే కలిగెనమ్మా.
ఆరు మంది కొడుకులకేమో పెళ్లి చేశాను తల్లి.
అవునన్నయ్యా, ఆరు మంది కొడుకుల
నా చిన్న కొడుకు వెంగళ్ళరెడ్డికి
అవునన్నయ్యా, చిన్న కొడుకు వెంగళ్ళరెడ్డికి ఆ పెళ్ళే కాలేదు ఆ చెల్ల.
తల్లి, నీ చిన్న కూతురు చిన్నమ్మాను అడగవస్తేనమ్మా నేను.
నే చిన్న కూతురు చిన్నమ్మను అడగనొస్తేనమ్మా చెల్లెల.
అమ్మ చెల్లె కొండ మా గర్భమందున ఏడు మంది కుమారుడు సంపద, అందులో ఆరుగురికి పెళ్లిళ్ళు చేసి ఉన్నాను.
అన్నయ్య గారు, అవును అవును కదా అన్నయ్య.
నా యొక్క చిన్న కుమారుడు వెంకరెడ్డికి ఇంకా పెళ్లి కాలేదు. కావున నీ చిన్న కూతురు చిన్నమ్మని అడగవచ్చు ఉన్నానమ్మా చెల్లె.
కావున అన్నయ్యా గోవిందా, చుట్టములాగా వచ్చినవన్నా చూసెల్లి పోవా అన్న రాఘవలారెడ్డి.
ఏమిటమ్మా?
గోవింద, బంధువులాగా వచ్చినవన్నా బయలుదేరురన్నా అన్న మాయన్న గారు. నా బిడ్డనడుగుట ధర్మము కాదు, నేనివ్వాలెను అన్న మాయన్న గారు. అన్నయ్య, ఒక చుట్టంలాగా వచ్చారు చూసి వెళ్ళిపోండి, ఒక బంధువులాగా వచ్చినారు ఇక బయలుదేరండి అన్నయ్య.
అమ్మ చెల్లె,
నా కూతురు చిన్నమ్మని అడుగుట ధర్మము కాదు, నేను ఇవ్వలేను కదన్నయ్యా.
అమ్మ చెల్లె కొండమ్మదేవి, ఆశించవచ్చిన నేను కాదు పొమ్మంటున్నావే.
అదేమిటి అన్నయ్య గారు? అవును
నీ కుమార్తెను ఇవ్వాలంటే నేనేం చేయవాలని చెప్పమని చేసేది.
గోవిందా, పాలు బట్టి ప్రామాణకమన్నా బాసలు చేయవన్నా నా కూతురు నిచ్చదను అన్నా.
అలాగేనమ్మా చెల్లె.
గోవింద గోవింద నారాయణమంటూ మీరే కొలవండి మన ఓలుగొండలో నాన్న. ఆ గోవింద నారాయణమంటూ ఆ పెళ్లి చేసేదను అన్న మా ఎన్నగారు. అన్నయ్య, పాలు బట్టి ప్రమాణకం చేయండి.
అమ్మ చెల్లె,
నేటి నుంచి గోవింద నారాయణ అంటూ మేము కొలుస్తామని మీరు చెప్పినాచో నా కూతురు చిన్నమ్మనిచ్చి పెళ్లి చేస్తాను కదా.
అలాగనే పాలుపట్టి ప్రమాణంగా చేసేదానమ్మా.
చేయండి అన్నయ్యా.
అచ్చమైన ఆవుల పాలు హరిసేత
అస్వచ్ఛమైన ఆవుల పాలు అరసేత భట్టారెడ్డి.
పాలు బట్టి బ్రాహ్మణమ్మ బసలు చేసేదను తల్లి.
ఆ పాలు బట్టి ప్రామాణకమమ్మ బాసందల చేసేదను ఆ చెల్లెల.
సత్యముగానే శివమతమమ్మ నేను విడిచెదను తల్లి.
ఆ సత్యముగానే శివమతమమ్మ నేనే విడసెదను ఆ చెల్లెల.
నిజముగానే హరిమతమమ్మ నేను కొలిచే
ఆ నిజముగానే హరిమతమమ్మ నేనే కొలసదను ఆ చెల్లెల.
గోవింద నారాయణమంటూ నేను తలుసదను తల్లి.
ఆ గోవింద నారాయణ నేనే కొలసదను ఆ చెల్లెల.
అమ్మ శివుడా, ఈరోజు అచ్చమైన ఆవుల పాలు పట్టుకుని ఆకాశవాణి సాక్షిగా, భూదేవుల సాక్షిగా, సూర్యుడు ముక్కోటి దేవతల సాక్షిగా, మన తల్లిదండ్రుల పాదపద్మములకు సాక్షిగా పాలుపట్టి ప్రమాణం చేస్తున్నాను.
అదేమిటన్నయ్యా? సాక్షిగా, అవునన్నయ్యా. సాక్షిగా, అవునన్నయ్యా. అవును,
ఇప్పుడైనా నీ కుమార్తెను ఇచ్చినవా?
అలాగే ఇచ్చి పెళ్లి చేస్తానన్నయ్యా.
ఇచ్చినంత మాత్రమే కాదమ్మా, పెళ్ళిళ్ళు ఎక్కడ చేద్దాం?
మరి ఆరు మంది కొడుకుల సందున లేక లేక కలిగిన ఒక కుమార్తె అన్నయ్యా. నా పాలిగుళ్ళ పట్టణంలోనే పెళ్లి చేసి పంపిస్తాను కదా.
అమ్మ చెల్లె కొండమ్మదేవి, అనుమానంతో కూడిన వివాహం ఆలస్యం చేయరాదు.
అదేమిటన్నయ్య గారు? అవునన్నయ్యా.
రేపే శుక్రవారం సపరమో శనివారం ముహూర్తము.
అవునన్నా,
అలాగని పెళ్లి వారిని వెంట తీసుకుని వచ్చేదమ్మా.
అలాగే వెంట తీసుకొని రండి అన్నయ్యా.